Hello guys, welcome back to my channel. It's me Telugu Pilla. రీసెంట్గా మా పిన్ని వాళ్ళైతే కొత్తిల్లు అయితే కట్టుకున్నారు. మొన్ననే గృహప్రవేశం అయితే జరిగింది. ఇదైతే ఆ రోజు వీడియోనే. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
మార్నింగ్ 3 o'clockకే గృహప్రవేశ ముహూర్తం ఉండుండే. ఇంకా ముహూర్తం టైంకి అయితే లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లోకి వెళ్ళినాక చేయవలసిన పూజలన్నీ కంప్లీట్ చేసుకున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకున్నారు.
ఇక్కడ మా వాళ్ళైతే ప్రసాదం ఇస్తున్నారు. మీలో ఎంతమందికి సత్యనారాయణ స్వామి వ్రతంలో చేసుకున్న ఈ ప్రసాదం అంటే ఇష్టం? చాలా బాగుంటుంది కదా, కామెంట్ చేసేయండి ఎవరెవరికి ఇష్టమో. ఇక్కడ మా మావయ్య అత్తమ్మనైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. మా మావయ్య చాలా మందికి తెలిసే ఉంటారు, తుంగబాలు. ఇంకా ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే చుట్టాలంతా కూడా కలుసుకుంటారు. ఫ్యామిలీ అంతా ఒక చోట ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇంకా కొంతమంది అయితే మిస్ అయ్యారు. ఇంకా అందరూ వచ్చుంటే ఇంకా భలే సరదాగా ఉండేది అసలు.
ఇల్లు అయితే చాలా బాగుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బాగా నచ్చేసింది. పొలాల మధ్యలో ఉంటుంది.
ఇల్లు చుట్టూ ఎక్కడ చూసినా కూడా గ్రీనరీయే కనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడ.
ఇప్పుడే మా సత్యనారాయణ వ్రతం అయిపోయింది ఫ్రెండ్స్. మా బిడ్డకి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
మా పిన్ని.
ఇక్కడ మా పిన్ని హెయిర్ స్టైల్ ఎలా ఉంది? నేనే వేశాను. చాలా బాగుంది కదా చూడ్డానికి.
Soni hi.
బాగున్నావా? Bye bye. ఏ పని?
చెప్ప ఏదైనా ఒకటి.
జై తెలంగాణ.
వీళ్ళందరూ అయితే మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా ఆ రోజే నా బర్త్డే అయితే ఉండే. ఇంకా మా వాళ్ళైతే కేక్ కట్ చేపించారు.
Please do like, share, subscribe to itsmetelugupilla.